సంవత్సరం నుండి బంగారం కొనిమంటే కొనే కానీ పోయి మా అవ్వగారు పెట్టిన ఫ్లాట్ అమ్మినవా? నీ సంగతి ఇట్లా కాదా చెప్తావురా. ఈ రోజు నీకు ఉంటుంది.
ఏ అది కాదే, వైన్స్ వేస్తే మస్తు పైసలు సంపాదిద్దాం అనుకున్నానే, నీకు బంగారం కొందాం అనుకున్నానే.
ఏం చేసుకుంటావురా? ఏం చేసుకుంటావు? పైసలు పైసలు ఏం చేసుకుంటావు? నీ అవ్వగారు అమ్ముకోపోతుంది, నా అవ్వగారు ఎందుకు అమ్మినావు?
కొట్టకే, దండం పెడతా కొట్టకే.
నా అవ్వగారు ఎందుకు అమ్ముతావురా? ఎందుకు అమ్ముతావు? ఎందుకు అమ్ముతావు?
డోర్ పెట్టాను కొట్టే, ఎవరైనా చూస్తుర్రే.
ఎందుకు?
సింహం సింహం హీస్ నరసింహం. వీడి ప్రతి ఒక్క
చాడయ్యో స్వామి నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి.
నే అడుగెడితే షో మొదలెడితే అరే గుండీలు తీసి కాలరు ఎగరేస్తే.
ఎన్ని మాటలు అన్నారా నన్ను? నువ్వైతే నన్ను లెక్కే చేయలే కదా. అరే ఏం పని చేస్తావు, నీకేమున్నది, నువ్వు అక్కడికి రావు. ఇన్ని మాటలు అంటారు, విలువ లేకుండా మాట్లాడతారు రా. బావా అవన్నీ ఏం మనసులో పెట్టుకోకు బావా.
క్షమించు బావా.
అరే బాబాయ్ కాళ్ళు కడిగి లోపలికి తీసుకుపోదాం పారా.
సరే అక్క. ఆ కాకా అనిగానికి పెళ్ళికి వస్తానవా? రెడీనావా? ఏ నేను కూడా రెడీనా. ఒక గంట సేపట్లో నేను కూడా ఉంటా, ఇద్దరం కలిసే పోదాం. సరే సరే ఓకే.
అవును, అది ఎల్సురేఖ కాశ్మీర్ పోయినట్టుంది కదనే, ఫేస్బుక్లో చూసిన. ఈ మధ్య మస్తు టూర్లు పోతుంది అది. నువ్వు కూడా మస్తు టూర్లు పోతున్నావు, ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు కదా. అవ్వా మీరు అదృష్టవంతులే. నేనా పోతన్నా పోతన్నా మస్తు టూర్లు పోతున్నా. మా ఊరి షెర్ల కాడికి, మా ఊరి బర్ల కాడికి, మా బావి కాడికి, గిదే టూర్ నాది.
నీ అవ్వ ఒక్క పని సాధ కాదు దీనికి, చెప్పిన పని అస్సలు ఏది. ఓ మెంటల్ పోకేదా, బట్టలు పెట్టు పెళ్ళికి పోవాలని చెప్పినా ఎక్కడి బట్టలు అక్కడే పెట్టావు, ఇప్పుడు పెళ్ళికి ఎట్లా పోవాలి నేను?
ఒక నిమిషం ఉండే, నేను మళ్ళీ ఎత్తా. ఏంది నాకు జ్వరం వచ్చింది, శాతనైతే లేదు పిండలే.
పెళ్ళికి పోయి ఉందని చెప్పినా కానీ
చెప్పినావు నాకు శాతనైతే లేదు నేను పిండలే, నువ్వు పిండుకోపో.
ఏం పని చేస్తారువే? ఇంటికాడి పని సాధ కాదు, బాయికాడి పని సాధ కాదు, ఇరవై నాలుగు గంటల ఫోన్ ఎత్తుకుంటుంటారు. నీకే పని సాధ కదా, పందంగా నువ్వు.
ఏయ్ కుక్కరినట్టు ఏమవుతున్నా? వాళ్ళు వీళ్ళు చూస్తే ఏమనుకుంటారు? దున్నపోతు లెక్క చెత్త పెంచకనే కాదు, మాట్లాడే రీతి ఉండాలి.
నన్ను దున్నపోతాంటావనే, దౌడపడి చంపితే పనులు రాలాలే.
పిండుకుంటే ఏమైతుంది? నువ్వు పిండుకోవచ్చు కదా, ఇంతసేపు నాతో నొర్రెబాయలు.
అరే నువ్వెందుకున్నావే ఇంట్లో?
ఏ ఉర్రకు మళ్ళా.
అమ్మా
పాప పెట్టినావా? హలో,
అరే శివ, వైన్స్ టెండర్ వేస్తున్నావట కదరా, ఇంత చెప్తలేవురా.
ఎవర్రా చెప్పింది నీకు? అంతా ఉత్తమ ముచ్చటనే. అయినా నా దగ్గర పైసలు ఎక్కడిరా? అయినా నేను దాని జోలి పోండా రై. నేను అన్నం తింటా, తర్వాత చేయరా.
ఏంది వైన్స్ టెండర్ ఎత్తానవా?
నా దగ్గర పైసలు వండి నానుతున్నాయా? వాడు పిచ్చోడు, వాడు తెలియకొరితే దాన్ని పట్టుకొని నువ్వు అంటావు. అయినా నా దగ్గర పైసలు ఎక్కడున్నాయి?
నీ బోడి సత్తానం తెలియదా? ఉన్న కాడ ఉండవు. హార్వెస్టర్ కొని ఐదు లక్షలు పోగొట్టినావు. వద్దన్నా కూడా వినకుండా సర్పంచ్ నిలబడి పది లక్షలు పోగొట్టినావు. ఆకాశానికి నిచ్చెన ఎత్తావు. కోడిగుడ్లు తిందాం అనుకో, ఆ కోడినే మింగేద్దాం అనుకుంటావు. గట్లనే నాకు తెలియకుండా టెండర్ గిట్ల వేసినావు అనుకో, కసరు కప్పుతావు బిడ్డ.
నాన్న నేను డాన్స్ ప్రాక్టీస్ చేసిన, చూస్తావా నా డాన్స్?
చేయి బిడ్డ, చూస్తాను.
కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరే ఆడుదామా సెల్లె పాడుదామా.
సూపర్ చేసినావు బిడ్డ, నిన్ను ఖచ్చితంగా హీరోయిన్ చేస్తా.
చేస్తావు చేస్తావు, నువ్వు ఆగమైంది కాక ఇంకా చిన్నపిల్లకి లేనిపోయిన ఆశలు పెట్టి దాన్ని కూడా ఆగం చేస్తావా?
ఏందే నీ లొల్లి నాకు అర్థం అవుతలే, ప్రతి విషయంలో ఏదో ఒకటి జోక్యం చేసుకుంటావు.
ఏ శివగాడు వైన్స్ టెండర్ ఎత్తలేడట, నువ్వు ఒకటి లేని కథ చెప్తాను.
ఎవరు పిచ్చన్నా చేస్తాను రా. సిద్దిపేటలో వారు అత్తగారు ఇచ్చిన ప్లాట్ అమ్మిండు. ఎల్లుండి రిజిస్ట్రేషన్. వాని భార్య వెళ్తే మాత్రం చీపురు గడ్డలో దెబ్బలేవని.
వదినేది వెళ్తే మాత్రం చీపురు గడ్డతో మరేసి కొడుతుంది శివన్నను.
హలో, ఎడున్నారు? ఏ ఏం లేదు, ఇంట్లో దానికి నాకు మొన్న లొల్లైంది, పది రోజులు అవుతుంది. పొట్టు పొట్టు కొట్టినా అవగారింటికి పోయింది. ఆడ సర్పంచ్కి ఫిర్యాదు అన్నట్టున్నది. ఆ సర్పంచ్ ఫోన్ చేసి మీరు రారి పంచాయతీ ఉన్నారని అంటాడు. మన ఎంపీటీసీ చెప్పినా రమ్మని, నువ్వు కూడా జర ఇంటి దగ్గర పోదాం. సరే సరే ఓకే.
చిన్నప్పటి నుంచి పనిచేసిన పిల్ల కాదు, గౌరవ గౌరవంగా వాళ్ళ అమ్మ అయ్యా సాధిండ్రు. నువ్వు సంధానించుకోవాలి, నువ్వు తెలిసిన నీకు కాదా?
అరే ఇద్దరికి వచ్చింది, ఇంకా చిన్న పిల్ల
అన్న, మొన్న బట్టలు విండలేదని ఎట్లా పడితే అట్లనే జబ్బ మీదకి వెళ్ళి కొడితే ఈ జబ్బ మూడు రోజులు లేవలేదు. నా కట్టాలు ఎవరికి చెప్పుకోలే, నా సుఖం ఎవరికి చెప్పుకోలే. రోజుకి ఇట్లనే ఏదో ఒకటి అనుకుంటే నన్ను కొట్టుడే కొడతాడు.
మా అక్కని ఎట్లా కొడతావు? నీకు బాగా పడిచిపోయింది, తిన్నది అరగాక ఇట్లా ఎత్తున్నావు, మా అక్కని కొడతావు.
అరే ఏం రా బాగా మాట్లాడుతున్నావు పొట్టుడా, సర్తే పది సుళ్ళు తిరుగుతావు, పక్కరు బాగున్నది ఎవరా నీకు?
కాపురిని లొల్లికిన వారితో పట్టుకొని. అరే నేను సర్పంచ్ అయినా కంచాలు ఇప్పటికే మూడు ప్రతి మూడు నెలలకు మీద పంచాది. అసలు మీకోసమే సర్పంచ్ అయినా నేను ప్రసాదు.
ఏందా ఈ లొల్లి? పిల్లల్ని కొడతారా ఎవడని తెలిసినోడు?
చూడు సర్పంచ్ సాబ్, నాదైనా తప్పు ఉంటే ముక్కు నేలకు రాత. అరే ఏ పని శాత కాదు, ఇరవై నాలుగు గంటలు సెల్లెత్తుకునే కూర్చుంటది. అరే ఇంటికాడ పని శాత కాదు, బావికాడ పని శాత కాదు. తోటలు ఒక్కొక్కరు బీళ్ళు చుట్టుకుంటా మిషన్ కుట్టుకుంటా పైసలు సంపాదించుకొని సంవత్సరాలు నడిపించుకుంటారు. దీనికి ఇంత తెలియదు.
చూడమ్మా రజని, ప్రసాద్ చెప్పిన దాంట్లో కూడా వాస్తవం ఉంది. మీరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి, మీ ఇల్లు చక్కగా దిద్దుకోవాలి, నువ్వు బాయికాడ పని చేయాలి, ఇంటి పని చూసుకోవాలి.
అన్నా, ఆ ఇల్లు ఎంత పెద్ద ఉందో నీకు తెలుసు. చేసి చేసి నా రెక్కలు అన్నీ పోతున్నాయి. అయినా కొంతమందికి పని శాతనవుతుంది, కొంతమందికి శాత కాదు. చిన్నప్పటి నుంచి నేను ఈ పొలం పనులు చేసిందన్నైతే కాదు, నీకు తెలుసు. నేను ఎంత గౌరవంగా పెరిగినా కూడా నీకు తెలుసు.
ఓ మీదంతా సాఫ్ట్వేర్లు ఇంజనీర్లే, మీది రాజుల కుటుంబం, మాది పాలేళ్ళ కుటుంబం కాదే.
అగో అన్న చూసినావా, ఇగో గిట్లనే ఎత్తి పొడుపు మాటలు మాట్లాడతాడు.
ప్రసాదు జెర్సే బాగు.
సర్పంచ్ సాబ్, ఈయన ఊళ్ళుంటే మాత్రం మా అక్కను తోలియం. ఫస్ట్ సిద్దిపేట కన్నా హైదరాబాద్ అన్న పోవాలి.
నాకంత గర్జు పట్టిందని హైదరాబాద్ సిద్దిపేట పోతా. ఏ నా ఊర్లో నేను ఉంటా బామ్మారిదే.
మీ పెద్ద కొడుకు హైదరాబాద్ పోయి బేరం చేసి యాభై కోట్లు సంపాదించాడు, నువ్వేం సంపాదించినావు?
నువ్వెవరు రా నన్ను అడగదానికి?
ఊళ్ళో ఎక్కడ జాగా అమ్మి బిజినెస్ చేయి, అది చేత కాదు. ఆడోళ్ళ మీద ఉరుకుతావు, నీకు బిజినెస్ చేసే దమ్ము లేదు, ధైర్యం లేదు, నువ్వు పిరుకోనివి, నువ్వు వేస్ట్ కానివి.
ఆ గది కథ అసలు ముచ్చట గది. చూసినా సర్పంచ్ సాబ్, నేను ఆట భూమి అన్నట. ఎవడన్నా భూమి అమ్ముకొని బతాడే? ఆ పిల్ల మొగులు కట్ట చేసుకొని బతకాలే. ఇక వీళ్ళు చెప్పే సార్లు గీదా, అన్నదమ్ముల సార్లు గీదా. ఇక వీళ్ళ కథలంటే గిట్లున్నాయి. మళ్ళీ నా మీద బదనాం చేస్తావు సాలే బామ్మారిదే.
ఏమంటావమ్మా రజని?
ఇగో అన్న, ఆయన సిద్దిపేట కన్నా హైదరాబాద్ కన్నా పోతేనేమో సరే పోతా, లేదంటే నేను మాత్రం ఆయనతో పోను, నేను ఇక్కడనే ఉంటా.
అవునే, ఇక్కడ ఏమున్నా అని ఉంటావే, చిప్పలు చిప్పలు కొట్లాడుతానే నీ అవ్వగారి ఇంట్లో. చిన్న కొద్ది ఏర్పడుతుంది నీకు.
అన్నా ఇంటన్నావు కదనే సూటిపోటి మాటలు ఎట్లా అంటాండో.
ప్రసాదు, మీ పంచాయత్ ఎట్లుందంటే ఆంధ్రాకి ప్రత్యేక హోదా రాదు, మీ పంచాయతీ కదుపో.
ఏ కూర్చోరా. అరే చూసిన వారా మా బామ్మరిగల పగరు ఎట్లా మాట్లాడుతారో, కొంచెమన్నా భావన విలువ లేదురా బాడకవలకు. కానీ వాళ్ళని చూస్తుంటే మస్తు కోపం వస్తుందిరా. ఏదో ఒక రోజు వాళ్ళని గట్టిగా అంచాలరా, నేను గట్టిగా అంచాలే.
చాలు చాలు.
అయితే కానీ ఏందిరా ఇక్కడ బాగా మంది ఉన్నారు ఇలా?
వైన్స్ టెండర్ కానీ వైన్స్ టెండర్ వేస్తారు, నువ్వు కూడా ఒకటి రాదే,
అరే వయసు అంత లాభం ఉంటుందిరా?
లాభం ఉంటుంది. ఒక్కసారి అడిగితే జాక్పాట్ కలుగుతుంది, నీ అన్నం కుక్కలు కూడా
ఈ అక్క ఒక్కసారి తగిలిందనుకో మా బామ్మ నా పిల్లను అంతేనా?
చెప్పినట్టు వింటారు ఇక. చెప్పినట్టు వింటారు.
అయితే ఇవ్వాలరా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
పందులే గుంపులు గుంపులు పోతాయి, సింహం సింగిల్గా పోతుంది.
ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
పాపం మన శివన్న.
కంగా కన్నా మనకు వైన్స్ వచ్చింది.
అరే అట్లా రా, పెళ్ళానికి ఫోన్ చేస్తా.
ఏంది ఈయన ఫోన్ చేస్తాడు? హలో, ఏంది చెప్పు.
ఏం చేస్తారే మీ దండుపాళ్యం బ్యాచి? నాకు వైన్స్ వచ్చింది, రెండు రెండు కోట్లు పెట్టుకున్నారు. మీ తమ్ముళ్ళు నన్ను ఎన్ని మాటలు అన్నారే, రాని వాళ్ళ సంగతి చెప్తా.
ఒక్క నిమిషం ఆగు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. ఇది నిజమా కాదా? ఒకసారి ప్రభాకర్ అన్నకు ఫోన్ చేసి అడుగుతా. హలో అన్నా, అన్న ఈయనకు వైన్స్ వచ్చిందట, నిజమేనా?
నిజమేరా, మీ వన్ జాక్పాట్ అంటే జాక్పాట్ రా. ఒక్కటంటే ఒకటే వేసిండు మీ వాడు, ఆ ఒక్కటే మీ వన్ తగిలింది. ఇంకోటి ఏంటంటే సిద్దిపేటలో ఆల్రెడీ రెండు కోట్లు కొనేసిర్రు, అడ్వాన్స్ కోటి రూపాయలు ఇచ్చిర్రా. మీ జాతకం మారిపోయింది పో.
అవునా? సరే సరే అన్నా. ఇప్పుడైనా ఫోన్ చేద్దాం.
ఏందే ఫోన్ కట్ చేసినావు?
హలో బావా, ఎక్కడున్నావు?
బావనా? అబ్బా అబ్బా బాబా బాబా బాబా, మహానటివే నువ్వు.
సరే కానీ నువ్వు తొందర ఇక్కడికి రా, నేను నీతో పాటు మన ఇంటికి వస్తా.
అబ్బా
అమ్మయ్యా, మేము మస్తు కోటీశ్వర్లం అవుతాం ఇక.
అరే బావ వైన్స్ వచ్చింది, కొత్తగా అనవసరంగా బాగా తిట్టినట్టు అయిపోయింది. అన్ని మనసులో పెట్టుకుంటాడేమోరా.
అరే బావ ఉబ్బొచ్చలోరా, బాగా గాడుపు కొట్టి లేపాలి, అన్నీ మర్చిపోతాడు.
లేపు
లేపుదప్రా లేపుదా.
చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి.
ఎన్ని మాటలు అన్నారా నన్ను? నువ్వైతే నన్ను లెక్కే చేయలే కదా. అరే ఏం పని చేస్తావు, నీకేమున్నది, నువ్వు అక్కడికి రావు. ఇన్ని మాటలు అంటారు, విలువ లేకుండా మాట్లాడతారు రా.
బావా అవన్నీ ఏం మనసులో పెట్టుకోకు బావా.
క్షమించు బావా.
అరే బాబాయ్ కాళ్ళు కడిగి లోపలికి తీసుకుపోదాం పారా.
సరే అక్క.
అరే బాబాయ్ కాళ్ళు కడిగిన నీళ్లు నెత్తిలో చల్లుకోర్రి. రండి.
నీ అవ ఏకే కేసులో రెండు లక్షలు వీగినాయి, ఏ లాభమే? మంది ఎంత అయినా ఎక్కుతలేదు, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. అరే మన మల్లిగానికి వెళ్ళిందారా?
వెళ్ళలే వెళ్ళలే, ఏ కైవానికి వెళ్ళలేదు పో
సూర్యగానికి, ఆ యాదిగానికి? చాలు తీరా సంతోషం.
ఏ మీరు అంత ఎందుకు బాధపడతారు? మీ మండలంలో ఎవరికి రాలేపోర్రా,
గట్టిగా.
అంతేనా?
ఎవరికి రాలేపోర్రి, నిమ్మలంగా ఉండిపోయి.
కీర్తి, టమాటాలు పచ్చిమిర్చి పోయమంటావా?
ఆగో ఎన్నెళ్ళంది బాగా అడగబడుతుంది టమాటాలు కొయ్యన్నా అని ప్రేమ బాగా పొంగి పొర్లుతున్నట్టున్నదిగా.
అవునే పిల్ల, వైన్స్ చేసిండట కదా నీ మొగడు సిద్దిపేటలో.
మా దగ్గర పైసలు ఏడున్నాయా తెయ్యనీకి?
అయ్యో పైసలన్నీ పోయినాయట, పైసలన్నీ పోయినాయట, వేసిండట సిద్దిపేటలో పేట ఉంటే అమ్మిండట.
అవునా అత్త, అందుకనేమో కప్పడు మింగిన పాములే కుయ్యి లేదు కయ్యి లేదు, నల్లే కూర్చొని ఉంటాడు. ఎప్పుడు లేదు మన కూరగాయలు కొత్తా అన్నాడు. నాకేదో తేడా కొడుతుంది అత్త. రెండు రోజుల నుండి చూస్తున్నా కుక్కుడు పట్టిన కోడలే సప్పుడు చేస్తలేవు.
ఏ ఏం లేదే. అవు కానీ బంగారు తల్లి ఎటు పోయిందే?
స్కూల్ పోయింది కానీ వైన్స్కి టెండర్ వేసినావంట.
ఏ ఏ లేదే,
బిడ్డ మీద ఒట్టు పెట్టు,
ఒక రెండేసిందే,
చక్కగా చెప్పు, నాకు మొత్తం తెలిసింది.
పదేసిందే, పది పోయినాయి.
గన్ని పైసలు ఎక్కడి?
సిద్దిపేట ప్లాట్ అమ్మిందే.
సిద్దిపేట ఫ్లాటా? ఓరమ్మో దేవుడా, మా అమ్మగారు పెట్టిన ఫ్లాట్ అమ్మినావా? దేవుడా, సంవత్సరం నుండి బంగారం కొని మాట కొనే కానీ పోయి మా అమ్మగారు పెట్టిన ఫ్లాట్ అమ్మినావా? నీ సంగతి ఇట్లా కాదా చెప్తావురా. ఈ రోజు నీకు ఉంటుంది.
ఏ అది కాదే, వైన్స్ వేస్తే మస్తు పైసలు సంపాదిద్దాం అనుకున్నానే, నీకు బంగారం కొందాం అనుకున్నానే.
ఏం చేసుకుంటావురా? ఏం చేసుకుంటావు? పైసలు పైసలు ఏం చేసుకుంటావు? నీ అమ్మగారు అమ్ముకోపోతుంది, నా అమ్మగారు ఎందుకు అమ్మినావు?
కొట్టకే దండ పెడతా, కొట్టకే.
నా అయ్యగారు ఎందుకు అమ్ముతావురా? ఎందుకు అమ్ముతావు? ఎందుకు అమ్ముతావు?
డోర్ పెట్టాను కొట్టే ఎవరైనా చూస్తుర్రే.
ఎందుకు? చూస్తా చూడండి, నీ బాగోత మూల అందరికి తెలియదురా, అందరికి తెలియాలి.
అబ్బా కొట్టకే దండ పెడతానే.
బంగారం కొనే మాట కొనియవు కానీ
బంగారం కొందామని నేను టెండర్లు వేసిందే, అయిపోయినాయి.
ఎవరికి టెండరు?
ఎవరికి నాయనరా?
వైన్స్ టెండర్ వేసినా వస్తుంది అనుకున్నా, నాకేం తెలుసా పోతుంది.
నీ అవ్వగారు అమ్మి
నీకు బంగారం కొందా ఉంటాను కొట్టకే ఇజ్జత పోతుంది. చూడండి వేసుకుంటే
ఏంటి నీకు ఇజ్జత్ కూడా ఉందారా? నీకు ఇజ్జత్ కూడా ఇజ్జత్ ఇజ్జత్ కూడా ఉన్నదా?
అమ్మ కొట్టకే దండం పెడతాను అమ్మ.
నీ సంగతి ఇట్లా కాదురా, మా అయ్యా చెప్తావు, మా అయ్యా నాకు చెప్పి నీ సంగతి
అమ్మ మా గుండె గారికి ఫోన్ చేయక వాడు చంపుతాడు తల్లి.
ఫోను.
నీ దండం పెడతాను వాడు చేయకే వాడు కొట్టాను.
ఈరోజు ఈరోజు నీ మక్కిలి రకొట్టే పోతే చూడు.
అమ్మ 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 గుండె గారికి చేయకే, మీ అన్నకి చేయక, అమ్మ దండం పెడతా చేయకే. అమ్మ వాడు వచ్చిన బాగా తెస్తాడు. అమ్మ చెయ్యకే చెయ్యకే వద్దే వాడు చెయ్యకే వాడు చేయక. నీ పైసలు నేను తెచ్చిస్తాను, నీ ప్లాట్ నేను కొనిస్తా.
ఫోనే రా ఫస్ట్, నువ్వు ఫోనే.
అరే వద్దే వానికి వద్దే, ఆ గుండె కానీ చేయకే, వాడు మంచోడు కాదు.
నీకు ఈరోజు మూడింది ఆగు.
వద్దే మా అమ్మగారు వద్దే, మీరు ఇన్నే వాడిని చెయ్యకే, వాడు చంపుతాడు వస్తే.
అన్నా
చెల్లె చెప్పమ్మా.
అన్న అమ్మగారు ఇటు ఫ్లాట్ అమ్మండి అన్న, తొందరగా వచ్చేసి.
ఫ్లాట్ అమ్మినా ఆ బట్టబాజీ గారు మొన్ననేమో బంగారం అమ్మిండు, ఆర్వీస్ అని చెప్పని అట్లా చేసిండు. ఇప్పుడు ఫ్లాట్ అమ్మి ఇవి కూడా టెండర్ వేసిండు అట్నా?
నువ్వు రా అన్న,
అత్తున్నా.
అరే వద్దే
నీకు మూడింది ఈరోజు ఆగు.
అమ్మ, వాడు వస్తుండే, వాడు వస్తే నన్ను బతకలేడు. అమ్మ వాడు వస్తే నన్ను బతకలేడు.
ఏడాడు ఏడాడు వాడు ఏడున్నాడు?
నువ్వు వస్తున్నావు, లోపల దాక్కున్నాడు, లోపల దాక్కుండు.
ఫ్లాట్ అమ్మినాడు ఏడా? తలదే ఏయ్ బట్టబాజ్.
అరే తీయను నేను తీయను రా.
ఏ మరీ కొద్ది తలుపుదే ఇలా ఈ పలుతుంది.
ఏ తల్వి లంగా తల్వి.
అరే నువ్వు ఫస్ట్ గడ్డం చేసుకున్నారా, నీ గడ్డం చూస్తే భయం అవుతారా గుండెగా నువ్వు.
నేను గడ్డం తీసుకున్న తర్వాత అమ్ము తర్వాత
అరే తీయను రా, నేను తీయను రా.
లేకపోతే మక్కిలు ఎరగొట్టిపోతే ఎలా? నీ ఫ్లాట్ ఇస్తే ఎట్లా అమ్ముకున్నాను?
అరే నా ప్లాట్ నేను అమ్ముకున్నా, మీరెవర్రా?
నీకేలేరా ఫ్లాట్ నా చెల్లెకి ఇచ్చిన గాడిదే
అరే నీ చెల్లెకైతే సంపాదిద్దామని అమ్ముకున్నారా నేను?
సంపాదించుకుని తెస్తావా అమ్ముకో తిందామని చూసినావా?
అరే టెండర్ వేసిరా, నేనేం ఆగం చేయలేను రా. అరే మీరు ఇచ్చే లొల్లి పెడితే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా కొడుకని అనుకుంటున్నావు.
పోలీసులు కలుసుకో నీ మక్కిలు ఎరగపోవడే తలదే.
అరే నన్నే నాకేమన్నా అయ్యింది అనుకో కొడుకా, మేము రూపాయలు బతక నేను చెప్తున్నా.
ఏ తలదే.
ఎక్కడ నేను ఓర్రా ఇటుకెళ్ళి.
బావ కాలు కింద ఎందుకు పెడుతున్నావు బావ? అరే
ఇట్లా గులగుల అవుతుంది.
అరే ఆగు బావ, నేనున్నా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏ వినయంరా, అతి వినయం దూర్త లక్షణం. అయినా ఇంతగానో నన్ను కాక ఎందుకు పడతారా మీరు?
బావా గా వయసులో మేమిద్దరం ఉంటామే.
అరే ఇంకా వయసులో అయితే మనకు సంబంధం లేదురా, పర్మిట్ ఉన్నాయి. ఒకడు గురాల మురి, ఒకడు చేపల పరిగి ఉంటుంది.
బావా మా జన్మ ధన్యమైనట్టేనే.
అరే పొట్టడా, నువ్వు మరీ ఓవరాక్షన్ చేస్తానవురా. వద్దు కల.
బావా
అన్నా సత్యన్న, మేము మంచి అయితే వీకే నీకెళ్ళే కనీసం దావతీయరా అదే.
ఏ రేపు పొద్దుగాల కొండపోచమ్మ కూడా చేద్దాం పో, దావతు దద్దరిలాలే రేపు పక్క.
పక్కా
ఆగో బిలాల్ బ్యాచ్ వస్తుందిరా.
ఊకే ఏమంటున్నావు అనకన్నా, ఇజ్జ పోతుంది అన్న పాపం.
ఏమ్రో సింహం గుండుకొచ్చిందో.
ఏందే సత్యం కాక ఏమో లెసలెస మాట్లాడుతున్నావు? మొత్తం బిలాల్కి వచ్చినని చెప్తున్నావు అట. నువ్వు చేయబట్టి మార్కెట్లో ఒక్క రూపాయి పుట్టకలైతే నాకు. అదేందా మళ్ళీ బొంబాయి పోతాని చెప్తున్నావు. నేను చెప్పినా నీకు బొంబాయి పోతానే?
ఓ పిచ్చానా, నేనేవాళ్ళు చెప్పినా నువ్వు నా మీద గరం అవుతున్నావు.
నువ్వు ఎవరు చెప్పితే ఊళ్ళో నా ఇజ్జత్ మొత్తం పోతుంది. వీడికే నా పైసలని పోయినా నా పిల్లలు నన్ను తిప్పట్లాడుతున్నా, నేను ఎడుతుంటే.
నువ్వు గరం ఎందుకని బీరు తాగుదాంపా.
ఏ ఊకో, నీ బీరు అయితే ఏమవుతుంది పో. ఏంది నువ్వు బీరు?
ఏయ్
శివన్న ఏదో బాధలు ఉన్నావు, బీరు తాపిస్తా అంటాడు తీరాదే.
ఏం బాధరా బాధ? ఇవాళ పిల్లినైనేమో రేపు పొద్దుగాల సింహాన్ని అయితే మళ్ళా ఏం బిలాల్ బిలాల్ అని పబ్లిసిటీ చేస్తున్నాను.
సినిమా తర్వాత తర్వాత బిర్యానీ అరే ఏందన్నా వాడు బిర్యానీ ఎట్లా పోతాడే?
ఏ పో, మీరు వద్దు మీ శోభ పరి.
వాడు బిలాలైనా వాని గర్ర తగ్గుడే లేదు, ఇంకా కొంచెం గర్ర లేదురా వానికి, ఇక మారరా వాడు.
ఇక మారాడు.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
వా బామ్మారిది ఏం బాలు చెప్తానవరా నువ్వు? విసుకు బామ్మారిది పిసుకు.
తెస్తా బావా,
ఈ సిద్దిపేటలో ఒక మంచి పెద్ద విల్లా కొనాలరా, వాటికి వాచ్మెన్ ఉంటారా మీరు?
ఉంటాం బావా.
ఆగు బావా, వాళ్ళు వస్తారు.
ఆ నమస్తే బాలుబాయ్, దా కూసా కూసో.
నమస్తే.
నమస్తే. ఆ బాలనా గిట్ల వచ్చినావు?
నీ టెండర్ నంబర్ ఎంతనే?
ఆరు ఆరు తొమ్మిది.
ఇదెంతనే? ఇదెంతనే? ఇది ఎట్లా ఉల్టా పల్టా అయిందో, ఆరు నంబర్ కాకుండా తొమ్మిదో నంబర్కు టెండర్ వెళ్ళింది.
నువ్వు ఆపరా, గట్టెట్టుంటుందా?
అధికారులు వచ్చిర్రు, సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేసిర్రు. అసలు టెండర్ నీకు రానే రాలేదు. మర్యాదగా నీకు ఇచ్చిన కోటి రూపాయలు యథావిధిగా నాకు ఇచ్చే.
ఏ నీకేం తెలుసా, గమ్మత్ మాట మాట్లాడతావు. ఏ అసలు ఒప్పుకోను, గట్టెట్లా ఒప్పుకుంటా?
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
అలా ఒప్పుకోనే ఒప్పుకోను.
కావాలంటే నువ్వు వెళ్ళి చెక్ చేసుకో, నీకు టెండరే రాలేదు.
నాకెళ్ళింది టెండరు, ఇంకోళ్ళకి వెళ్తుందా?
నీకు ఇచ్చిన అడ్వాన్స్ కోటి రూపాయలు మర్యాదగా రేపు పొద్దున వరకు నాకు రావాలి. లేదంటే మ్యాటర్ సీరియస్గా ఉంటుంది. పోలీసు వాళ్ళు వచ్చి నీ ఇంటి ముందర కూర్చుంటారు. అర్థమైందా?
ఏమో అంటివి, ఏం చేయాలి నేను?